ప్రతిక్షణం ప్రజల కోసం అనే నినాదంతో మీ ముందుకు వచ్చిన HRTV9. Krishna జిల్లా పెనమలూరు నియోజకవర్గం ఉయ్యూరు మున్సిపాలిటీ పరిధిలో శ్రీ ఎంకే ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ ఆవరణలో గత 7 రోజులుగా గణేష ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించి ఈ రోజు గణేష నిమజ్జనం ఏర్పాట్లు చేసిన అనంతరం స్కూల్ డైరెక్టర్ శ్రీ ఎంకే బాబు మాట్లాడుతూ ఎకో ఫ్రెండ్లీ గణేషుణ్ణి వాయిద్యాలు, భక్తి గీతాలు, చిన్నారుల నృత్య ప్రదర్శనలతో ఎంతో కోలాహలంగా నడుపుతూ అత్యంత వైభవంగా కాటూరు రోడ్డులో నుంచి బయలుదేరి ఉయ్యూరు సెంటర్ మరియు బైపాస్ మీదుగా మర్రివాడలో నిమజ్జనాన్ని చేశామని తెలియజేశారు.
వినాయక చవితి పండుగ సందర్భంగా 7 రోజుల పాటు అంగరంగ వైభవంగా మట్టి వినాయకుడు పూజించి, శ్రీ ఎంకే గ్రూప్ తరఫున శ్రీ ఎంకే ఇంగ్లీష్ మీడియం స్కూల్ నుంచి విద్యార్థులు, ఉపాధ్యాయులు అందరం కలిసి, స్టాఫ్ ఏదైతే అందరూ కూడా ఈ 7 రోజుల పాటు పూజించుతారో, ఈ రోజున ఎనిమిదో రోజు అయ్యవారిని నిమగ్నం చేయడానికి అని చెప్పేసి వెళ్తున్నాము. మట్టి వినాయకుని యొక్క ప్రసిద్ధి అందరికీ తెలుసు. ఎటువంటి పొల్యూషన్ అంటే అది వాటర్ పొల్యూషన్ కావచ్చు, బయట ఎక్కడ కెమికల్స్ అవి లేకుండా అందరికీ మంచి జరగాలని చెప్పేసి ఈ రోజున మనం ఏదైతే వనమూలికలతో వన పత్రికలు అని చెప్పేసి పత్రికలు అవన్నీ కూడా పూజ చేస్తూ ఉంటాము. వాటి ఇంపార్టెన్స్ మీ అందరికీ తెలుసు. అందరికీ హెల్తీ మంచిగా ఉండాలని చెప్పి, హెల్తీగా ఉండాలని చెప్పేసి, అదేవిధంగా మట్టి వినాయకుడిని పూజించడం వాళ్ళందరికీ మంచి జరగాలని చెప్పేసి, మనం మట్టిలో నుంచి వస్తుంటాం, మట్టిలో కలుస్తామని చెప్పేసి వేదాలు పురాణాలు అవన్నీ చెప్తూ ఉంటాయి. వాటిలో భాగంగానే మట్టి వినాయకుడిని పూజిద్దామని చెప్పేసి అందరికీ మంచి జరగాలని చెప్పి మన స్కూల్లో పెట్టడం ప్రతి ఏడాది జరుగుతుంది. ఈ శుభ సందర్భంలో మేమందరం ఇక్కడి నుంచి ఉయ్యూరులో ప్రదర్శన చేసుకుంటూ అయ్యవారి దర్శనం అందరికీ కల్పిస్తూ మాది సొంతూరు అయినటువంటి మరివాడ గ్రామం అక్కడికి తీసుకువెళ్ళి ప్రవేశకాల్లో నిమజ్జనం చేయడం జరుగుతుంది. దీనికి సపోర్ట్ చేసినటువంటి మీడియా మిత్రులందరికీ, అదేవిధంగా మా స్టాఫ్ అందరికీ, పేరెంట్స్కి, పిల్లలకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎస్పెషల్లీ HRTV9 media మిత్రులకి స్పెషల్గా టీవీ ఛానల్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ thank you, thank you all.
ఇవాళ శ్రీ ఎంకే ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ ఉయ్యూరులో మట్టి వినాయకుడి విగ్రహం పెట్టారండి. అందరూ కెమికల్స్తో యూజ్ చేసే విగ్రహాలను పెడుతున్నారు అందరూ కూడా. ఇప్పుడు మనకి మట్టి విగ్రహం పెట్టి ఎన్విరాన్మెంట్కి ఎటువంటి ఎఫెక్ట్ లేకుండా పర్యావరణ పరిరక్షణకు ఇదిగా చేసేటట్టుగా పిల్లలందరికీ కూడా ఆదర్శ స్ఫూర్తిగా ఉండేటట్టు మన బాబు గారు చేశారండి. ఈ కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు ఎంతో ఆనందకరంగా ఉంది. ధన్యవాదాలు. ఇలానే ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళు చేసే ప్రతి సంబరాన్ని కూడా ఇలా మట్టి విగ్రహాలతో చేస్తూ ఉంటే పర్యావరణానికి ఎంతో మంచిదండి.
ఈరోజు ఈ ఎంకే ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో వినాయకుడి యొక్క నిమజ్జనం అనేది జరగబోతుంది. మట్టి వినాయకుడి విగ్రహాన్ని స్థాపించడంలో ఉయ్యూరులో స్థాపించినటువంటి శ్రీ ఎంకే ఇంగ్లీష్ మీడియం స్కూల్ అధినేత శ్రీ ఎంకే బాబు గారికి దక్కింది. వారి యొక్క విశేషత మామూలు కాదు. కాకపోతే ఈరోజు అందరు టీచర్ల సమక్షంలో, విద్యార్థుల సమక్షంలో గణేష్ విగ్రహాన్ని నిమజ్జనం చేయడంలో అందరూ పాల్గొన్నాం. జై బోలో మహారాజ్, జై బోలో గణేష్ మహారాజ్కి జై, జై బోలో గణేష్ మహారాజ్కి.
శ్రీ ఎంకే ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ నందు గత వారం రోజులుగా గణేశుడి ఉత్సవాలు జరుగుతున్నాయండి. ఈ రోజు గణేశుడి యొక్క నిమజ్జన కార్యక్రమం ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. మా స్కూల్లో ఉన్నటువంటి పిల్లలకి చదువుతో పాటు సంస్కృతి పట్ల జ్ఞానాన్ని కూడా అందిస్తూ ఈ ప్రతి ఒక్క పండుగని మా స్కూల్లో చాలా ఘనంగా ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. ఒకసారి మా గణేషుని కనుక గమనిస్తే ఎటువంటి రంగులు ఏమీ లేకుండా మట్టితో చేసినటువంటి వినాయకుడిని నిమజ్జన కార్యక్రమానికి తీసుకువెళ్ళడం జరుగుతుంది. దాని పట్ల ఎలాంటి రంగులు యూజ్ చేయకుండా విద్యార్థులకి చదువుతో పాటు పర్యావరణానికి తగినటువంటి శిక్షణ కూడా వాళ్ళకి అందిస్తున్నాము. ఇంత ఘనంగా ఏర్పాటు చేసినటువంటి శ్రీ MK school English medium high school యొక్క అధినేత శ్రీ ఎంకే బాబు సార్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అండి, నేను గత 3 మంత్స్గా ఎంకే స్కూల్లో జాయిన్ అయ్యానండి. కానీ ఇక్కడ ఇప్పుడు ఎకో ఫ్రెండ్లీ వినాయకుడు అనేది పెట్టడం జరిగింది. మనం బయట చూసుకుంటే కనుక కెమికల్స్ యూస్ చేసి గణపతులను పెడుతూ ఉంటారు. కానీ ఇక్కడ ఎకో ఫ్రెండ్లీ వినాయకుడిని పెట్టారు కాబట్టి మా స్టూడెంట్స్కి కూడా కొంచెం తెలుస్తుంది. సో దీని గురించి
మా సార్ ఎప్పుడు ఎదుటి వారికి హెల్ప్ చేయడానికి చూస్తారు. అలాగే ఎకో ఫ్రెండ్లీ వినాయకుడిని పెట్టారు ఇక్కడ స్కూల్లో. దానివల్ల పిల్లలకి ఎంత నాలెడ్జ్ వస్తుందో తెలుసుకోవడానికి. పురుగులు ఏమీ యూజ్ చేయకుండా చేస్తే వాటర్లో ఈజీగా అది డిజాల్వ్ అయిపోతుంది కాబట్టి వేరే వాళ్ళకి ఏమి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అందుకే మేము మట్టి వినాయకుడిని ప్రిఫర్ చేస్తున్నాము. Thank you for MK.